ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, రైతు భరోసాపై హుస్నాబాద్ పట్టణంలోని రెండో, మూడవ, నాలుగవ, ఐదవ ఫస్ట్ వార్డుల్లో ప్రజాపాలన వార్డు సభలు నిర్వహించారు. నిర్వహించిన ప్రజాపాలన ఒక్కో వార్డు సభ రసాబసాగా మారాయి. పట్టణంలోని ఒకటో వార్డులో ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులతో పేర్లు రాలేదని కొంతమంది వార్డు ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. ఒకే కుటుంబంలో ఇద్దరికి స్థానికంగా లేని వారికి ఇందిరమ్మ ఇండ్లు కేటాయించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో అక్కడే ఉన్న బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మధ్య కాసేపు వాగ్వాదం జరిగింది. గతంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎంతమందికి ఇచ్చారని తో రాజకీయాలు వద్దని, అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని, ఇందిరమ్మ ఇండ్లు రేషన్ కార్డులలో పేర్లు రాని వారు వార్డు సభల్లో దరఖాస్తు ఇవ్వాలని municipal chairperson Akula Rajitha Venkanna, single window chairman Bolisetti Shivaiah, municipal commissioner Mallikarjun సర్ది చెప్పడంతో గొడవ సద్దుమణిగింది.
ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు వార్డుల వైజ్గా హుస్నాబాద్ పట్టణంలో వార్డు సభలు జరుగుతున్నాయి. ఈ వార్డు సభలలో ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, రైతు భరోసా గురించి ఆ ఎంపిక చేసిన లిస్టులు చదివి ఆ లిస్టులో ఆ జాబితాలో పేరు రాని వాళ్ళే కూడా మళ్ళా కొత్తగా అప్లికేషన్ రీఅప్లికేషన్ చేసుకునే అవకాశం ఉన్నది. మరి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ప్రతిష్టాత్మకమైన ఈ పథకాలను మరి అర్హులందరికీ చెందే విధంగా అధికారులు కూడా కరెక్ట్ ఎంపిక చేసి వారి జాబితాను అందరికీ అర్హులైన వారందరికీ కూడా చెందే విధంగా కృషి చేయాలి. చాలామంది రైతులు కూడా రైతు భరోసా పడట్లేదు అని ఆందోళన చెందుతున్నారు. అదేవిధంగా రేషన్ కార్డులు కానివ్వండి, మరి అవన్నీ కూడా మళ్ళొకసారి రీఎంక్వైరీ చేసి మరి వ్యవసాయం చేస్తున్న, సాగు విస్తీర్ణం చేస్తున్న ప్రతి ఎకరాకు రైతు భరోసా పథకం చెందే విధంగా కృషి చేయాలని, ప్రతి అర్హులైన వారందరికీ కూడా పక్కా ఇండ్లు వచ్చే విధంగా, ఇందిరమ్మ ఇండ్లు వచ్చే విధంగా, రేషన్ కార్డులు వచ్చే విధంగా, రైతు భరోసా వచ్చే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ.
ఈరోజు గ్రామ సభల ద్వారా మరి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ తప్పులు జరిగి పేర్లు రాని వాళ్ళు అధైర్యపడకుండా న్యాయంగా జాగ ఉండి పేదవాళ్ళు ఇల్లు లేనివారు ఒకవేళ లిస్టులో పేరు రాకున్నా మళ్ళీ గ్రామ సభ ద్వారా ఇక్కడ ఇన్ఛార్జి అధికారికి ఇల్లు లేని వారు దరఖాస్తు చేసుకోవాలి. రైతు భరోసా రాని వారు లిస్టులో పేరు లేని వాళ్ళు వారు కూడా దరఖాస్తు చేసుకోవాలి. రేషన్ కార్డు లేని వారు వారు కూడా దరఖాస్తు చేసుకోవాలి. అధైర్యపడకుండా ప్రభుత్వం పేద ప్రజల కోసానికే ఈ పథకాలను ప్రవేశపెట్టింది. మరి నాలుగు రోజుల పాటు జరిగే కార్యక్రమంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా మరి గ్రామ సభలో చదివి ప్రతి ఒక్కరి పేరును కూడా చదివినప్పుడు రానప్పుడు మరి అధైర్యపడకుండా మళ్ళీ దరఖాస్తు చేసుకొని దానికోసం మన ఇక్కడ హుస్నాబాద్ ఎమ్మెల్యే, రాష్ట్ర రవాణా శాఖ మాధ్యులు, తర్వాత బీసీ వెల్ఫేర్ శాఖ మాధ్యులు వారి దృష్టికి తీసుకుపోయి మరి అందరికీ న్యాయం జరిగే విధంగా ఈ కార్య కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతామని.
ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అలా అక్కడ కొంచెం ఆర్భాటం క్రియేట్ చేసి స్థానికంగా ఒక నియోజక స్థాయిలో మంత్రి ఉన్నాడు, ఇక్కడ కొంచెం డిస్టర్బ్ చేస్తే రాష్ట్ర స్థాయిలో కూడా మేము హుస్నాబాద్లో బలంగా ఉన్నాం టీఆర్ఎస్ అని ఒక చూపడానికి ఒక ప్రక్రియ చెప్పింది తప్ప ఇక్కడ వాస్తవం ఉన్నటువంటి పరిస్థితి ఏం లేవు. ఎందుకంటే ప్రధానంగా ఇప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు ఏవైతే మాట్లాడుతున్నారో వాళ్ళు బీఆర్ఎస్ తిరిగి అధికారంలో వస్తుందని చెప్పి ఆశించి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో చేరి భంగపడినటువంటి వాళ్ళే ఇక్కడ ప్రధానంగా ఉన్నారు. అక్కడ బీఆర్ఎస్ పదేళ్ల కాలంలో పూర్తి స్థాయిలో అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు, అధికార యంత్రాంగంలో పనిచేసినటువంటి వారు ఇవాళ మాట్లాడే అర్హత లేదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఆ లోపాట్లు ఏమున్నాయి, లోపాట్లు ఏమున్నాయో. అక్కడ పదేళ్లలో వాళ్ళు కనీసం ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వనటువంటి దాఖలు వాళ్ళకు లేవు ఉన్నాయి కాబట్టి ఒక్క డబుల్ బెడ్రూమ్లో కూడా వాళ్ళు అర్హత సాధించలేదు. ఇక్కడ ఉన్నటువంటి వారికి పూర్తి స్థాయిలో ఇవ్వలేకపోయారు అన్నాడు. డబుల్ బెడ్రూమ్ల విషయంలో కావచ్చు, లేకపోతే అప్పుడున్నటువంటి దళిత బంధు విషయంలో కావచ్చు, ఇప్పుడు అప్పుడున్నటువంటి దళిత బంధు విషయంలో కూడా, సబ్సిడీ ట్రాక్టర్ల విషయంలో కూడా అనేకమైనటువంటి పది సంవత్సరాల్లో వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి నాయకులను పూర్తి స్థాయిలో ఏదైతే వాళ్ళు ఎలిజిబిలిటీ క్రైటీరియా తీసుకున్నారో అట్లాగే సేమ్ ఇందిరమ్మ ఇండ్ల ఇందిరమ్మ విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ అదే చేస్తుందని చెప్పి ఆశించింది తప్ప ఇది ఇది ప్రక్రియ ఇక్కడ కాదు. ఇక్కడ ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి వారు మొదటి నుంచే ఇక్కడ నిరంతర ప్రక్రియ కొనసాగుతుంది. ఎక్కడ ఎవరికి ఇబ్బంది అయినటువంటి ఆటంకం జరిగినా కూడా తిరిగి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. యథావిధిగా వాళ్ళకి సంబంధించినటువంటి ఈ యొక్క ప్రక్రియ యథావిధంగా కంటిన్యూ అవుతుంది కాబట్టి దాని ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని చెప్పి ప్రధానంగా చెప్పిళ్ళు. కానీ బీఆర్ఎస్ పార్టీ వారు కేవలం రాజకీయ కోణం కొరకే ఇక్కడ మంత్రి యొక్క కాన్స్టిట్యున్సీ కాబట్టి కొంత డిస్టర్బ్ చేయాలనే ఒక ఉద్దేశంపూర్వకంగానే అప్పుడున్నటువంటి యంత్రాంగంలో వారు పనిచేసిన వాళ్ళు వాళ్ళు మాట్లాడే అర్హత వాళ్ళకి లేదు కాబట్టి వాళ్ళు ముందుకు వస్తే ప్రజలే తిప్పి కొడతారని ఒక ఉద్దేశంతో వాళ్ళు ముందుకు రాకుండా కేవలం తాత్కాలికంగా బీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి పెయిడ్ పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో వారిని ముందస్తుగా పెట్టి వారి ద్వారా ప్రజలకు ముందుకు తీసుకెళ్లి ప్రభుత్వాన్ని లేదా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేను, మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారిని కొంత ఇబ్బంది పెట్టాలని ఒక వాతావరణం క్రియేట్ చేస్తున్నారు. అవన్నీ మీ పప్పులు ఉడకవు. బీఆర్ఎస్ పార్టీ యొక్క అసలైనటువంటి రంగు పూర్తి స్థాయిలో స్థానికంగా ఉన్నటువంటి ప్రజానీకానికి తెలుసు. ఇది ప్రజాప్రభుత్వం. ఈ ప్రజాప్రభుత్వం చెప్పిన విధంగానే పూర్తి స్థాయిలోనే గ్యారంటీ పథకాలందరూ కూడా ప్రజలకు అందించే ప్రక్రియ చేపడుతుంది. ఇది కేవలం నిరంతర ప్రక్రియ, ఇది ఒక్కదానికే ఈ సంవత్సరానికి ఆగిపోయిన ప్రక్రియ కాదు. ప్రజాప్రభుత్వం చెప్పిన విధంగా ఎప్పటికీ అవసరం ఉన్నటువంటి అర్హులైన వారికి కేటాయింపు జరుగుతుంది. ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి వ్యక్తిగతమైనటువంటి దోఖాలు ఉండవని చెప్పని కాంగ్రెస్ పార్టీ పక్షాన సూటిగా.
ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో అర్హులైన వారి పేర్లను కమిషనర్ చదివి వినిపించారు. సర్వేలో వచ్చిన వారి పేర్లు ఫైనల్ కాదని, అందులో కూడా అర్హులను గుర్తించిన తర్వాతే ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని కమిషనర్ తెలిపారు.
ఇరవై నాలుగు వరకు వార్డు సభలు జరగనున్నాయి. మరి ఇటు వార్డు సభల మీకు సంబంధించిన వార్డు సభ సంబంధిత వార్డు సభ ఎప్పుడు జరుగుతుందనేది సంబంధిత వార్డు ఆఫీసర్, వార్డు కౌన్సిలర్కు, కమిటీ మెంబర్స్కు మేము లిస్టు పంపించాము. అదేవిధంగా రేపు జరగబోయే వార్డు సభ సంబంధించి ఈరోజే టామ్ టామ్ కూడా మీకు స్వచ్ఛత ఆటోలలో టామ్ టామ్ జరుగుతుంది, ఈరోజు జరుగుతుంది, రేపు ఉదయం కూడా జరుగుతుంది. వార్డు సభ ఎక్కడ జరుగుతుంది, వేదిక ఎక్కడ, అన్ని వివరాలు కూడా అందులో మేము వినిపిస్తాము. అదేవిధంగా ఎవరైనా అర్హుల జాబితాలో లేనటువంటి వారు, అంటే ఇందిరమ్మ ఇల్లు కానీ రేషన్ కార్డు కానీ సంబంధించి లిస్టులో జాబితాలో పేరు రాని వారు బాధపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ వార్డు సభలలో మేము సపరేటు ప్రత్యేకమైన కౌంటర్లు వేశాము. ఇందిరమ్మ ఇళ్ళకు ఒక ఒక కౌంటరు, రేషన్ కార్డులకు ఒక కౌంటర్ వేశాము. అదేవిధంగా వాటి సన్న సంబంధించిన అప్లికేషన్ కూడా మా వద్ద ఉన్నాయి. వాటికి సంబంధించి మీరు కాపీలు, డాక్యుమెంట్స్ తీసుకొచ్చి దానికి జత చేసి మాకు ఒక అప్లికేషన్ ఇస్తే సరిపోతుంది. మళ్ళీ దాన్ని మేము ప్రభుత్వానికి పంపిస్తాం. మళ్ళీ సర్వేకు రావాల్సి ఉంటుంది మేము. కావున ఎవరు కూడా బాధపడాల్సిన, చింతించాల్సిన అవసరం లేదు. అర్హుల జాబితాలో రాలేదా అని బాధపడాల్సిన అవసరం లేదు. కంపల్సరీ అర్హుల జాబితా రానటువంటి వారు మళ్ళీ ఇక్కడ కొత్తగా దరఖాస్తు పెట్టుకునే అవకాశం ఉంది.
అలాగే రెండో వార్డులో జిల్లా గ్రంథాలయం chairman Kedam Lingamurthy, municipal floor leader Chittar Padma Ravinder లబ్ధిదారులు దరఖాస్తులను పరిశీలించారు.
ఇందిరమ్మ ఇండ్ల గురించి కూడా ప్రత్యేకంగా ఈ సర్వే జరుగుతూ ఉంది. హుస్నాబాద్లో కేబీ కాలనీ కానీ ప్రతి వార్డులో ఇరవై వార్డులలో పేదోళ్ళు ఉన్నారు. లాస్ట్ టైం పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్లు అన్నారు. హుస్నాబాద్లో రెండు వందల అరవై ఇండ్లు కట్టిస్తామని నూట రెండు వందల ఎనభై నుంచి నూట ఎనభై నుంచి రెండు వందల ఇండ్లే కట్టారు. మిగతా ఇళ్ళకు వాటి ఫౌండేషన్ చేశారు, అవి బిల్లులు కూడా రాలేదు. ఆరుగురి ఎస్సీల దగ్గరికి వెళ్ళి ఆరు ఎకరాల భూమి తీసుకున్నారు ఒకటే సర్వే నంబర్ల. అయితే అమ్ముకొని ఇరవై ముప్పై ఏళ్ళకి వెళ్ళి అలా సాగు చేసుకుంటారు. దాని మీద కొంత పైసలు ఖర్చు పెట్టి చదువులు చేసుకున్నారు. వాళ్ళకు కూడా ఇండ్లు ఇవ్వాలి. ఇంకా ఎక్కువ ఇండ్లు కూడా ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తే చేసే ప్రయత్నం కూడా మంత్రి గారు చేస్తారు. ఏదేమైనా మనం ఇది రాజకీయాలకు అతీతంగా ఓటర్స్కు ప్రజలకు సౌకర్యం చేయాలి. ఇక్కడ మిస్ అయిన వాళ్ళకు మళ్ళా పేర్లు ఇచ్చుకొని మళ్ళా ఈ ప్రభుత్వ స్కీమ్లను తీసుకో తీసుకోవాలని కొంతనైనా మీరు బాగుపడాలి ఆర్థికంగా, ఇంటి విషయంలో కానీ లేకపోతే రైతు రుణమాఫీ విషయంలో కానీ ప్రభుత్వం పెట్టిన ప్రతి పథకాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ.
అదేవిధంగా తప్పు విధానం తప్పిదాలు ఇప్పుడు జరిగినది కాబట్టి మరీ మరోసారి తప్పిదాలు జరగకుండా ఉండే విధంగా ఈ గ్రామ సభల ద్వారా ఎవరైతే అప్లికేషన్లు పెట్టుకున్నారో వారు స్పష్టంగా ఏదైతే రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, తర్వాత రైతు భరోసా, అదే రైతు భరోసాలు అనేక మంది ఇప్పుడు చాలామంది పేర్లు అని గ్రామ సభలో ప్రకటించడం. ఇందిరా కమిటీలు కూడా పారదర్శకంగా గతంలో తప్పిదాలు జరిగింది, ఆ ప్రభుత్వం తప్పిదాలు జరిగింది, ఈ ప్రభుత్వం తప్పిదాలు కాకుండా భేషజాలకు పోకుండా ఎవరైనా నిజమైన లబ్ధిదారులకు పొందే విధంగా, వాళ్ళకు లబ్ధి పొందే విధంగా వాళ్ళ ఇందిరమ్మ కమిటీ ద్వారా వాళ్ళు లబ్ధి నిజమైన పేద గుర్తించాలని చెప్పేసి అవసరం ఉన్నది. అదేవిధంగా రైతు భరోసా ఇది, తర్వాత రేషన్ కార్డులు కూడా అనేక మంది చాలామంది దాదాపు పది పన్నెండు లక్షల మంది రేషన్ కార్డులు పెండింగ్ ఉన్నాయి కాబట్టి హుస్నాబాద్ పట్టణంలో కూడా దాదాపు ఐదు వేల ఐదు ఆరు వేల మంది రేషన్ కార్డు దరఖాస్తు చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళు కూడా వాళ్ళ కోసం నిజమైన లబ్ధిదారులు ఎవరు ఉన్నారో వాళ్ళకి రేషన్ కార్డు కూడా అందించాలి. దానికి లింకప్ ఉన్నది కాబట్టి ప్రతి దానికి. తర్వాత రైతు భరోసా కూడా దాన్ని లింకప్ పెట్టింది కాబట్టి అప్పుడు కూడా రేషన్ కార్డు లేకుండా చాలామంది కోల్పోయిన పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించి వెంటనే రేషన్ కార్డుల ప్రక్రియ కానీ, రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ తొందరగా ఇచ్చి ప్రభు ప్రజలు పేద ప్రజలు ఆదుకోవాలని చెప్పి.
కార్యక్రమంలో అధికారులు, కౌన్సిలర్స్, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.